శ్రీమాత్రే నమః. రామా అంటే రాముడు అనుగ్రహం ఉంటుంది. రామా అంటేనే రాముడు అనుగ్రహం ఉంటే రాముడి కవచం వేసేసుకుంటే ఇంకెంత అద్భుతంగా ఉంటుంది చెప్పండి. రామరక్షా స్తోత్రం. ఈ స్తోత్రాన్ని నిత్యం ఎవరైతే భక్తిగా శ్రద్ధగా బ్రాహ్మీ ముహూర్తంలో లేచి చేస్తారో వాళ్ళ జీవితానికి రాముడు ఒక రక్షా కవచాన్ని ఏర్పాటు చేసేస్తారు. మన ప్రమేయం లేకుండానే మనం ఇబ్బందులో పడిపోతూ ఉంటాం. ఒకసారి ఒక్కొక్కసారి తెలిసి ప్రమాదానికి లోనైపోతూ ఉంటాం. అలజడి, భయం, ఎవరో ఒకళ్ళు మనల్ని బాధ పెడుతున్నారు, ఏడిపిస్తున్నారు అనే ఆందోళన, ఇలా ఎటువంటి ఆందోళన ఉన్నా ఎటువంటి కష్టం ఉన్నా సరే రామరక్షా స్తోత్రాన్ని చేయండి. రామ అంటేనే రాముడి అనుగ్రహం ఉంటుందే, అలాంటిది రాముడి యొక్క కవచం వేసుకుంటే వజ్రపంజర కవచం అని చెప్ప చెప్పచ్చు. వజ్రం ఎంత గట్టిగా ఉంటుంది, వజ్రాన్ని పగలగొట్టాలి అని అంటే వజ్రంతోనే పగలగొట్టాలి, ఇంకే విధంగానూ వజ్రం పగలదు. ఈ రామ కవచం వేసుకుంటే మళ్ళీ రాముడే వచ్చి దాన్ని తీయాలి తప్ప ఇంక ఎవ్వరూ ఏమీ చేయలేరనమాట. ఏ దేవతా స్తోత్రం యొక్క రక్షా కవచాన్ని మనం చదువుతామో ఆ దేవత యొక్క అనుగ్రహం మన చుట్టూ ఉంటుంది. ఆ దేవత మన చుట్టూ ఒక రక్షణ వలయాన్ని ఏర్పాటు చేస్తారు. ముఖ్యంగా పిల్లలు ఈ కాలంలో ఈ సామాజిక మాధ్యమం వచ్చేసిన తర్వాత చెడు అలవాట్లకి లోనైపోవటము, దారి తప్పటము, విశృంఖలత్వంగా వాళ్ళు ప్రవర్తించటము, మొండిగా ఉండడము, అసలు ఎటువంటి పరిస్థితుల్లోనూ పిల్లలు ఇంకా మన చేయి దాటిపోతున్నారు అని అనుకుంటే సంకల్పం చేసుకుని ఏ తల్లిదండ్రులైనా సరే ఈ రామరక్షా స్తోత్రాన్ని చేసినట్లయితే అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఆ చెడు దారి నుంచి వాళ్ళు వెనక్కి వచ్చేస్తారు. బ్రాహ్మీ ముహూర్తంలో లేచి రోజుకి పదకొండు సార్లు చేయాలన్నమాట. పొద్దున్న పదకొండు సార్లు చేయాలి, సాయంత్రం ఏమో స్నానం చేసిన తర్వాత ఒక్కసారి చేయాలి. అలా నిత్యం చేస్తూ ఉంటే చెడు మార్గంలోకి వెళ్ళిన పిల్లలు వెనక్కి వచ్చేస్తారు. అలాగే పిల్లలకి కూడా ఈ రామరక్షా స్తోత్రాన్ని కనుక చేయించినట్లయితే వాళ్ళు అద్భుతంగా తయారవుతారు. ఒకసారి మీరు ఒక రక్షణ కవచాన్ని వేసేసారు, ఒక బుల్లెట్ ప్రూఫ్ వేసేసారు. వేసేసిన తర్వాత ఆ లోపలికి ఏమైనా రాగలవా? ఒకవేళ ఏదైనా వచ్చే కవచాన్ని తట్టుకుని బయటికి వెళ్ళిపోవాలి తప్ప మనల్ని ఏం చేయలేవు కదా. అలాగే దుష్ట శక్తులు గాని, గ్రహపీడలు గాని, ఎవరైనా మన మీద చేస్తున్న ప్రయోగాలు గాని, ఎవరైనా మనల్ని బాధ పెడుతున్న మాటలు గాని ఏవైనా సరే అసలు మన జోలికి రావన్నమాట. ఒక్కసారి మీరు ఈ ప్రయత్నం చేసి చూడండి, ఎంత అద్భుతంగా ఉంటుందో. భక్తిగా శ్రద్ధగా మొత్తం అంతా ఆయన పాదాల మీద పెట్టేసేయండి. పెట్టేసి ప్రతిరోజు మామూలుగా ఏదో చిన్న చిన్న కష్టాలు చిన్న చిన్న బాధలు ఉన్నాయని అనుకోండి, వాళ్ళు రోజుకి మూడు సార్లు చేస్తే సరిపోతుంది. కానీ ఇంక నేను ఈ బాధల్ని తట్టుకోలేకపోతున్నాను రామచంద్ర, నా వల్ల కాదు అని అనుకునే వాళ్ళు మాత్రం పదకొండు సార్లు చేస్తే రామచంద్రమూర్తి వాళ్ళ మీద అస్త్రాన్నే ప్రయోగిస్తారు. ఈ పదకొండు సార్లు రామరక్షా స్తోత్రం చేసిన తర్వాత వడపప్పు పానకం నైవేద్యంగా పెడితే రాముడి అండ ఉంటుంది. రామచంద్రమూర్తి తనకి అపకారం చేసిన వాళ్ళని కూడా ఏమి అనరు.
రావణాసురుణ్ణి కూడా సంహరించింది ఎందుకు? అధర్మంగా వ్యవహరిస్తున్నాడు కాబట్టి. తాటకిని సంహరించింది ఎందుకు? మారీచు సుబాహుళ్ళని సంహరించింది ఎందుకు? అధర్మంగా ఉన్నారు కాబట్టి. కానీ హనుమ మీదకి రావణాసురుడు ఎప్పుడైతే బాణాలు వేసి హనుమని బాధ పెట్టారో అప్పుడు రామచంద్రమూర్తి ఊరుకోలేదు. కాబట్టి తన జోలికొచ్చినా ఊరుకుంటారు, తన భక్తుల జోలికి వస్తే మాత్రం రామచంద్రమూర్తి ఎక్కువ పెట్టే బాణం నుంచి తప్పుకోవటం మాత్రం అసలు కష్టమే అని చెప్పచ్చు. నమ్మకంతో చెయ్యండి, అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఈ రామరక్షా స్తోత్రాన్ని మేము రోజుకో శ్లోకంలో అప్లోడ్ చేసాం. పద విభజనతో కూడా మేము నేర్పించాలని అనుకుంటున్నాం. త్వరలోనే పద విభజనతో కూడా నేను నేర్పిస్తాను. శ్లోకాన్ని అయితే మాత్రం అందులో అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.